ఇవి సామాన్లు చెప్పివి నీ పెళ్ళివే నీవే మెలమెల మెలమె మెరిసిపోతుంది కదా.
నీ పెళ్ళి రెండు, నాకు రెండు, నీ పెళ్ళి రెండు.
ఇతర సామాన్లన్నీ తోమాము కదా, ఇవైతే ఇవన్నీ ఇదిగోండి నీట్గా.
ఎంత నీట్గా వచ్చింది.
Hi friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో ఈ రోజు వ్లాగ్ వచ్చేసి సంక్రాంతి cleaning అనమాట, హౌస్ cleaning. సో ఇంట్లో ఉన్న సామాన్లన్నీ బయట పెట్టేసి ఇవన్నీ తోముకొని మళ్ళీ నీట్గా పండగకైతే పెట్టేస్తామండి. ఇదిగోండి లోపల ఉన్నవన్నీ తీసేసి బయట ఇవైతే నేను తోముకుంటాను. అండ్ గోడలన్నీ కడగాలి. అవన్నీ అయిపోయాక అప్పటి వరకు అయితే ఇవి ఆరిపోతాయి కదా. అవన్నీ కూడా ఖాళీ చేసేసాము, ఎందుకంటే ఇదంతా కూడా గోడలన్నీ నల్లగా బ్లాక్ ఉన్నాయి కదా, అవన్నీ మంచిగా కడిగేసి మళ్ళీ అక్కడే పెట్టడానికి అనమాట. సో ఇదంతా కూడా మళ్ళీ క్లీన్ చేయాలి. అక్కడ చూడండి ఎలా ఉందో. ఆ లోపల అయితే
అదో పంటలు అవన్నీ పూసిస్తే అవి ఎండిపోయి పక్క అయిపోయింది. దించేసిన తర్వాత
ఇదిగోండి ఇవి తిన్నవి దోముకోవడం ఏమంటారు
ఏంటి ఇవన్నీ అమ్మిత్తు కదా.
అవసరం అయితే ఎవడేస్తాడు? ఒక కథ
కాదండి, అవి వండుకోవడం అవి ఏముండదు. అవి పైన పెట్టాలి, మళ్ళీ 1 ఇయర్కి మళ్ళీ దించడం అంతేనండి.
అవసరం
ఎప్పుడు
అలా ఏం వండుకో
చేస్తాను.
అవసరం,
ఒక కప్
ఎప్పుడు అవసరం ఇప్పుడు నుంచే.
అవి మరి రావు అవసరము. తీతి అవన్నీ తీసి
చూడ మొన్న బాపు గారు ఈ బూర్లు ఎక్కడ తైపాలు అక్కడ తైపాలు తెచ్చినారా చూసినా?
ఎవరు బోర్లు వాళ్ళకంటే పెళ్ళి అయితే బోర్లు అయింది.
బయట పెట్టాను. ఇదిగోండి
అమ్మో దూరం వెళ్ళిపోయినారు మరి.
ఇవన్నీ పెద్ద పెద్దవే, కానీ ఎప్పుడు వండమండి. మళ్ళీ 1 ఇయర్కి పెట్టండి, మళ్ళీ 1 ఇయర్కి తీయడమే.
7 కేజీలు 6 కేజీలు పప్పు కేజీలు తైపాలు ఇస్తాను కొనుక్కున్నారు. 6 తైపాలు 2 తెచ్చి
కడగాలి.
ఏ ఒకసారి తోముకుంటా బాబు.
సంవత్సరానికి అవునా నీడు తోలినాము.
మా వారు చూడండి అవి తుడిచేస్తే అయిపోతాయి కదా, ఏం దోమడం అని అంటారు.
సంవత్సరానికి ఒకసారి రా.
అవన్నీ దుమ్ము పట్టకుండానే ఈ కబోర్డ్లు వేసాము. మళ్ళీ ఎలా అయినా కూడా పండగకి అయితే అందరూ తీస్తారు కదా.
ఏ పైపు నీరేసి కట్టి
పైన అయిపోతుంది ఇది అంటుంది.
నేను చేసుకుంటాను, ఇవేం మీరు చూడకండి. ఇవన్నీ
అయితే వాళ్ళకి సామాన్లు కావాలంటే మన ఇంటి నుంచి ఇచ్చేవచ్చా?
చూడండి, ఎవరికైనా కావాలంటే రెంట్కి ఇస్తారంట.
ఇది కట్టాను, ఇది కడిగి అప్పుడు వేసాను.
వద్దా ఇత్తడి సామాన్లు ఇవి నేను తోమలేనండి.
ఇదిగో తీసేస్తుంది.
ఇది బయట పెట్టు. ఏది?
ఇదిగోండి ఇవన్నీ ఇంకా ఇప్పటి వరకు తీసాం కదా, ఇవన్నీ ఇదిగోండి నా కోసం ఇవన్నీ ఎదురు చూస్తున్నాయి ఇక్కడ. ఇవన్నీ ఒక 2 గంటలు అయితే అయిపోతాయి పని పడితే మాత్రము. అక్కడ తమ్ముడు ఇదిగోండి. సో ఇప్పుడు తోమనుకోండి ఎండకు మంచిగా ఎండిపోతాయి. ఏంటి రాలేటు ఉన్నాయి ఏటో
అవునా?
ఉంది. విమ్ అంటారు కదా, విమ్ సబ్బు కన్నా విమ్తో వీడు సోప్తో కడగట్లేదు, విమ్ డ్రాప్ ఉంటుంది కదా, దీంతో వేసుకున్నాం అనుకోండి మంచిగా ఉంటాయి ఇట్లాంటివి ఎప్పుడు.
తలతల మెరుతాయి.
ఎందుకంటే తోమాలంటే కనుక నన్ను పిలవండి, ఓకేనా?
ఎవరైనా గిన్నెలు కాంట్రాక్ట్ ఏమంటే మా మెసేజ్ చెప్పండి.
అవునా.
తలతల మెరుతాయి.
సో ఇదిగోండి ఇక్కడ కూర్చొని పైప్ ఇక్కడ ఉంది. సో ఇక్కడ పైప్ ఉంది కాబట్టి ఈ ద్వారా ఈజీగా ఇవన్నీ నేను తోమేసుకుంటాను. ఓకే, ఒక పీస్ ఒకటి తీసుకుంటే సరిపోద్ది.
ట్రబ్.
ఇక్కడ మా విక్కీ కూడా హెల్ప్ చేస్తుంది. కానీ ఇది అయిపోయింది అన్నదండి, మీరే చూడండి ఇది అయ్యిందో లేదో నాకు చెప్పండి. ఏదో ఒక నిమిషం ఇట్లా తిప్పు, ఇట్లా తిప్పు చెప్తాను. ఇది పొంగు, ఇదంట అయిపోయిందట, దోమేసిందట, కడిగేసిందట. నేను చేసుకుంటా, వాటర్ వేస్ట్. తోమడం అనేది స్టార్ట్ అయ్యిందండి.
శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. గురూజీ విశ్వనాథ స్వామి 9666306444. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పుకొని నిరాశ చెందుతున్నారు. అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి ఫోన్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారానే వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చెయ్యి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆశ తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజుల్లోనే పరిష్కారం చెప్పమను. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి.
కబోర్డ్ లేనప్పుడు అయితే ఎక్కువ దుమ్ము అనమాట, ఎక్కువ దుమ్ము పట్టేసింది. ఇప్పుడు ఏం దుమ్ము అయితే లేదు, అప్పుడైతే పామే వాళ్ళము. ఇంకా ఇదిగోండి ఎక్కువ పాము అవసరం లేదు, జస్ట్ ఇలా తోమేసుకొని మళ్ళీ పెద్ద టబ్ అనేది ఇక్కడ పెట్టుకొని అయిపోతుంది. ఇవన్నీ ఒక 2 అవర్స్లో అయిపోతాయి.
వస్తే రూములు కూడా తోడాలి.
చూడండి, ఇవి తోమాలంటే రూములు కూడా కడగాలంట.
మరి ఎవరు చేస్తారా?
ఒక్కొక్కరు ఒక్కొక్క పని చెయ్యాలా, అర్థమైందా?
ఎవరు చేస్తారా?
ఇప్పుడు చూడు నేను తోముతున్నానా, ఇక్కడ బట్టలు ఎండేస్తుందా, నువ్వు నీ పని చూసుకోవాలి.
నేనదే తీస్తాను కదా చూడు.
ఇదిగోండి గోడలు ఉంటాయి కదా, గోడలు ఆడుతూ పాడుతూ నా పని అయిపోయిందండి ఇప్పుడు.
అదేదో ఇల్లు వెలిగితే పండుగ అయిపోద్దని అంటారు కదా, అలా కాదండి. ఇల్లు కట్టిన తర్వాత కూడా మెయింటైన్ చేయాలంటే చాలా కష్టము. మీరు చూసినా సరిపోతుందండి నాకు.
నాది అయిపోయి.
మా అమ్మ, నేను ఒక సైడ్లో వెళ్ళి ఇలాగ మా ఆవిడ కూడా, మా పాప కూడా చేస్తుంది పని.
మరి నేను మా పాప హెల్ప్ చేసిందండి. ఇదిగోండి ఇవి ఇక్కడ వచ్చేసి
ఎన్నిసార్లు చూస్తున్నాం మళ్ళీ?
మీరు తోలుతున్నారు కదా, చూస్తారా?
ఓకే లేదా ఇంకా అవతల రూమ్లో
ఇదిగోండి మొత్తం అవంతా కూడా ఇప్పటి వరకు అయితే cleaning అయిపోయేవి. ఇవి కడగట్లేదు ఎందుకంటే మళ్ళీ ఏమైనా షాక్ అట్లా వస్తుంది అనేసి, కరెంట్ ఉంటుంది కదా బోర్డులో, అందుకే ఏం గోడలు అయితే ఏం తడపట్లేదు.
చూస్తాను అయిపోయింది.
జస్ట్ ఇవన్నీ కడిగేసాము, సారీ తుడిచేశారు. ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి ఒక 2 రూమ్స్ అయితే క్లీన్ చేసేసారు. ఇదిగోండి ఇవి ఇత్తడి సామాన్లు పైన ఏవైతే ఉంటాయో అవన్నీ చూడడానికి మాత్రం తెల్లగా జిగజిగమంటని, మళ్ళీ అవి తోమాలండి ఇప్పుడు. అవును ఇవన్నీ తీసేసి వీటిని ఇసుక చింతపండు వేసి తోమితేనే బాగుంటుంది. ఎలా కొత్తగా ఉన్నాయి చూడు, మరి తోమాలి కదా పండుగ. రూమ్ అంతా అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను.
క్రికెట్ ఆడినప్పుడు ఇది మ్యాన్ ఆఫ్ the series వచ్చిందండి అప్పుడులో క్రికెట్ ఆడేటప్పుడు.
ఏంటి నీకా కొనుక్కున్నావా? ఏ కొనుక్కున్నంత అందరి ఫ్రెండ్స్కి వచ్చిందని కదా. కాదండి వచ్చిందండి, చూపిద్దాం డాడీకి. అప్పట్లో క్రికెట్ ఆడినప్పుడు అంట ఇచ్చారంటండి ఇది.
చిన్నప్పుడు. ఇది ఈ రూమ్ అయితే క్లీన్ చేసి నీట్గా బెడ్ అంతా ఇక్కడ వేసేసారు.
చేయలే బాగా చాలా రోజుల తర్వాత దొరికినాం ఇక్కడ.
చూడండి ఇక్కడ వేసుకుంటున్నారు. ఈ కిటికీకి అయితే చాలా ఉందండి. ఇట్లా అప్పుడు మనం అక్కడ పంపిస్తాం కానీ ఆ మిషన్తో బాగా అయిపోయేవేమో, అయినా డ్రై కదా. ఇక్కడ చూడండి ఈ కింద ఇది కిటికీ బాగా పట్టేసింది. ఇది ఇలా ఇలా పీస్తో తోమడము చెయ్యడము ఎంత ఉందో మొత్తం అది కదా. పామి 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 తెల్లగా తెచ్చాను, ఇంతకంత పాముగా ఉంది. ఎక్కడ చూడండి దగ్గర, ఇక్కడ చూడండి, ఇది కూడా పాములే ఇలాగా కనబడుతుంది. ఇదంతా పామినప్పటికీ అయిపోద్ది స్టామినా. ఇదంతా ఎక్కువ వంట చేయడం వల్ల ఇక్కడ డస్ట్ అనేది చాలా పట్టేసింది. ఈ పీస్ తోమితే కానీ ఇంకో డస్ట్ అయితే పోవట్లేదు. నానబెట్టాను ఫస్ట్. ఇక్కడ చూడండి అన్నమాట, ఫస్ట్ ఇదంతా పామేసిన తర్వాత ఇక క్లాత్తోని తుడుచుకోవడం. ఇంక ఇదిగోండి నాది పైన అంతా తోమడం అయిపోయింది. వీళ్ళు ఇదైతే మేము చేయించుకున్నామండి మొన్న రీసెంట్గా డోర్ పెట్టినప్పుడు అది చేయించుకొని ఇట్లా హెల్ప్ అవుతుంది కదా. పైన అంతా కూడా మా వారి హైట్ కాబట్టి తనకి వర్క్ క్లాత్తోని మొత్తం ఇక్కడ తుడిచేస్తున్నారు. బాగా మంచి తుడు, సరేనా?
డబ్బులు అవుతాయి
డబ్బులు ఎంత ఎంత కూలి?
1000 రూపాయలు
ఓహో, రోజుకి 1000. సో ఇక ఇట్లా ఈ కిచెన్ అయితే ఇప్పటికి ఇంక ఇప్పుడు మొత్తం అదంతా క్లీన్ చేసేస్తారు. ఇవైతే ఆల్రెడీ మార్నింగ్ తోమే ఉన్నాయి కదా, మార్నింగ్ తోమినవన్నీ
రబ్బరెట్టి ఏమా రబ్బర్ నువ్వు బిగించారా?
బిగించాను.
బిగించావా?
మార్నింగ్ తోమినవన్నీ చక్కగా ఎండకి ఇట్లా ఆరిపోయిన తర్వాత దీన్ని తుడిచే అవసరం కూడా లేదు, మళ్ళీ క్లాత్ తుడిచే అవసరం లేదనమాట.
రబ్బర్ గిట్ట
ఇంత కొంచెం పని చేసినప్పుడు బ్యాక్ పెయిన్ వస్తుంది, ఎందుకు? చాలా బ్యాక్ పెయిన్ బాగా వస్తుందండి. నేను చేసేది ఎక్కువ ఏం లేదు, బట్ ఇవి తుడిచాను అంతేనే, కానీ వస్తుంది. ఇవన్నీ ఇంకా రండి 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 రండి. ఓకే, ఇగోండి ఇవి చూడండి ఎంత తెల్లగా వచ్చాయి తోమినవి. దేంతో తోమేవి ఇవి?
చింతపండు
చింతపండు ఇంకా బెల్లమా?
చింతపండు మామూలు ఇదే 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 చింతపండు.
చింతపండు ఇసుకతోనండి. అయితే ఏం లిక్విడ్ యూజ్ చేయకూడదండి. లిక్విడ్ యూజ్ చేస్తే ఏమవుతుందంటే తోమినంత వరకే. ఈ చింతపండు తర్వాత ఇసుక ఉంటాయి కదా, రెండు కలిపి తోమామనుకోండి, ఏం సోపు వాడద్దు, అప్పుడే తెల్లగా వస్తాయి. ఎప్పుడైనా గిన్నెలు కావాలంటే చెప్పండి, మేము అమ్మబోతున్నాము కావాలంటే. ఇంకా అయిపోయామండి ఇన్ని అనమాట. ఇతర సామాన్లు చూడండి, ఇవన్నీ ఎప్పుడు ఇవి ఈ సామాన్లు చెప్పివి గిన్నెలు.
నీ పెళ్ళి రెండు, నాకు రెండు, నీ పెళ్ళి రెండు, నా పెళ్ళి కూడా మా వాళ్ళ ఇంటికి దిగినాడు
నీ పెళ్ళివే? నీవే? ఏంది పెళ్ళిదే చూపించింది?
మార్చాను అది.
ఇదిగోండి పెళ్ళిదంట. ఇది ఎవరిది? నా పెళ్ళిది ఏది?
ఆ రెండు
ఇదే. ఇదిగోండి ఇవి నా పెళ్ళివి, అమ్మ పెట్టినవి అనుకుంటా. సో ఇవన్నీ ఇంట్లో దిగి పెట్టినవి.
ఇదే మా వాళ్ళ ఇంటికి దిగినాడు పెట్టిన.
ఇవి ఏం లేదు, ఇంత యూజ్ ఏం లేదండి. అప్పట్లో నీళ్ళు తాగేవాళ్ళు, కానీ ఇప్పట్లో పైన పెట్టి కింద దించడం అంతే. ఓకే, ఇవన్నీ మళ్ళీ పైకి ఎక్కిపోతున్నాయి. మార్నింగ్ అనిపించినవి ఇతర సామాన్లు.
ఇవి ఎవరు తీసుకుని వెళ్తారండి దొంగలు? ఓకే గైస్, వీళ్ళు ఇక్కడ చేస్తున్నారు కదా, నేను ఇంకా ఇప్పుడు వరకు నేను కిచెన్ చూసుకున్నాను, నువ్వేం చేయట్లేదు అనేసి అనకండి, నేను ఇదంతా తుడిచాను. టైం వచ్చేసి 2:30 అవుతుంది. మేము మార్నింగ్ 9 నుంచి స్టార్ట్ చేసామా. ఇగో ఇవన్నీ ఇందులో పిచ్చి పిచ్చిగా ఉందన్నమాట ఇల్లంతా. రూమ్ ఇందులో ఇవన్నీ తీసేసి మొత్తం గోడలన్నీ కడగకుండా క్లాత్తోనే తుడిచేయడమేనా అంతే. ఇది అంతకుముందు ఒకసారి నేను ఎక్కితే ఇది పడిపోయింది, సపరేట్ మళ్ళీ చేయించడం జరిగిందనమాట. లేదండి టైంకి అన్నం తినడం చేసుకోవడం పని అంతే. మా లంచ్ కూడా అయిపోయింది. ఇక మూలలు మూలలుగా ఉన్నది. అలాగా అక్కడ మంచి మిషన్ వదిలేసాం కదా మేము, పంజాబ్ పంపిస్తామండి హగారది, లేదంటే అదే యూజ్ అయ్యేది చక్కగా. కానీ అది డ్రై కదా, వెట్ కాదు. ఇందులో ఇంత ఉంటుంది అనమాట. గోడలకి కనబడి మురికి అయితే ఇందులో మీకు చూడొచ్చు, అంత మురికి అయితే ఉంటుంది. ఇది చేయించడం వల్ల ఈజీగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి 3:30 అయింది. ఇవన్నీ వచ్చేసి ఆ పైన స్టోర్ రూమ్ ఉంది కదా, ఆ స్టోర్ రూమ్ ఆ పైన చూడండి ఒకసారి, డస్ట్ ఉంది, అదంతా తుడుపుతున్నారు అనమాట. ఇందులో స్టోర్ రూమ్లో చాలా ఐటమ్స్ పిచ్చి పిచ్చివి ఉన్నాయి. ఇవన్నీ కర్రలు అవన్నీ కూడా పైనుంచి వుడ్ వర్క్ చేసినప్పుడు ఉండేవి అవన్నమాట. డస్ట్ అంతా వస్తుంది. ఇప్పుడైతే ఇంకా లోపలంతా అయిపోయింది ఆల్మోస్ట్. ఇదిగోండి, ఇది వచ్చేసి థర్డ్ డే అనమాట. క్లీనింగ్ లో మూడో రోజు లాస్ట్ క్లీనింగ్. ఇక్కడ చూడండి, ఇతర సామాన్లు తోమాలనుకుంటే ఇక్కడ ఇసుక, తర్వాత ఇందులో ఏమేమి కలిపినావు, చింతపండు,
చింతపండు.
చింతపండు తెల్తాను
సబీనా. ఎప్పుడు పెట్టండి లిక్విడ్. ఇదిగోండి చక్కగా ఫస్ట్ చింతపండు అండి, ఇది ఇట్లా ఉందా ఒకసారి చూడండి, పాముకి వెంటనే తెల్లగా వచ్చేది అనమాట. ఇలాగా సో అన్ని పెద్ద పెద్దవైతే అయిపోయేవి. ఇక్కడ చింతపండు రాసిస్తే నేనేమో ఇసుకతోనే పాముతున్నాను అనమాట. ఇక్కడ సో ఇదిగోండి ఇసుక వేసేసి చింతపండు వేసేసి ఒకసారి మీ ముందు పడుతాను చూడండి. ఇదిగోండి చూసారా, అంతకుముందు ఇప్పుడు ఎలాగుందో ఒకసారి పోస్ట్ చేసి బ్యాక్ వెళ్ళండి. ఎలాంటి బలం పెట్టాల్సిన లేదు, మనం మెరిసిపోతుంది కదా, మెరుస్తుందండి. సో ఇలాగనమాట అండి. ఇది ఒక చిన్న అన్ని కూడా అయిపోయినవన్నీ అక్కడ ఉన్నాయి, అవి చూపించేసి.
నువ్వు పెళ్ళప్పుడు ఎలాగ మెరిసినావో అలా మెరుస్తాను.
అవునవును ఓకే అండి. ఇదిగోండి ఇక ఇట్లా పని అయితే అవుతుంది. ఇవేని ఇవి ఏం పూజ ఏం చేసుకోము, లోపల పెట్టడం, మళ్ళీ తీయడము, మళ్ళీ తోమడం అంతే. ఇతర సామాన్లన్నీ తోమాం కదా, ఇవైతే ఇవన్నీ ఇదిగోండి నీట్గా వచ్చాయి.
ఎంత నీట్గా వచ్చింది.
మొత్తం పాముతే కనుక ఈ మాదిరిగా వస్తాయి అన్నమాట. మీరు ఇంత తెల్లగా రావాలనుకుంటే కనుక చింతపండు తర్వాత సబీనా వేసుకొని ఇసుక వేసుకొని తోమండి, ఓకేనా? సో అంతా అయిపోయింది. ఇది థర్డ్ డే అనమాట. ఇది ఇప్పుడు రీసెంట్గా ఇది పెట్టించాము ఇక్కడ వాష్ చేసుకోవడానికి. సో ఈ గోడకు అనమాట. ఇక్కడ నుంచి ఇప్పుడు ఇదంతా క్లీన్ చేస్తున్నారు. ఇదిగోండి మొత్తం ఎట్లా ఉంది. పైన అవ్వలే కదా, అయిపోయిందా? తెల్లవారు చేస్తే చాలు. ఇదిగోండి ఒక్కదై ఉంటుంది కాబట్టి ఇవేం క్లీన్ చేయడానికి అవ్వదు కదా.
చూడు నాకు కూడా ఎక్కువ.
ఏ బాగా వస్తుంది, చీపురే అవసరం లేదు. ఓహో నలుపంత వదిలేస్తాను చూడు, ఎప్పుడు దుమ్ము. బాగా యూజ్ అవుతుంది కార్కేమో కానీ మనకు బాగా యూజ్ అవుతుంది అబ్బా. ఇది అక్కడ నుంచి కనెక్ట్ అవుతుంటది అనమాట. మొన్న చూపించాను కదా నేను. సో ఎంత దుమ్ము ఎలాగొచ్చేస్తుంది. సో ఇప్పుడైతే
ఇది కూడా సాఫ్ అయిపోయింది, టైర్స్ కూడా.
ఏంటి నేను అసలు వద్దన్నానండి, ఎందుకంటే ఓన్లీ మన వెహికల్కి యూజ్ చేద్దామా, ఓన్లీ వెహికల్కి యూజ్ చేద్దామా, ఊకే యూజ్ చేస్తే పోతుంది కదా అనేసి అంటే తిడుతున్నారు. మరి ఎంచుకొని ఏం చేస్తామని చక్కగా వచ్చేస్తుంది.
ఇప్పుడు ఇది సాఫ్ చేయాలంటే మనం ఎంత కష్టపడాలి. ఇదంటే జస్ట్
పామాలి పామాలి బ్రష్తోను కదా
చూడండి, ఇప్పుడు ఇది నాసు మొత్తం వచ్చేస్తుంది
బా సారు. ఆ పైన మీకు కనిపిస్తుందా? అవంతా కూడా క్లీన్ చేస్తారు. గోడకు కూడా దానికి కొట్టేవేటి, గోడలకు కూడా దంత అదేనా? వా. సో ఇది ఇదంతా ఆల్రెడీ అయిపోయింది. ఇంకా ఈ మట్టుకుంది పైన అంతా కూడా ఇంకా వీళ్ళే చేశారండి. మొత్తం క్లీన్ చేస్తారు మార్నింగ్ లేచి. నీట్గా క్లీన్గా అయిపోయింది బయట ఇక్కడ ఇల్లంతా కూడా. దాంతో ఈజీగా చీపురు ఏం లేకుండా చక్కగా కొట్టేసుకున్నారు. ఇదంతా అయిపోయింది ఈరోజు అయితే. సో ఇదిగోండి ఎంత ఇల్లు కట్టిన మా వారు అది అంటారు, ఇల్లు కట్టేసాను ఈ క్లీనింగ్తోనే సరిపోతుంది. వాళ్ళు ఇంకా cleaning చేస్తున్నారండి. ఇది నెక్స్ట్ డే అన్నమాట. ఇది నేను ఒక్కొక్కటి ఇందులో డ్రెస్సెస్ ఇంకా అన్ని యూజ్ అయ్యి ఉన్నాయి. మొత్తం నాకు 6 పార్సల్స్ అయితే వచ్చేసాయి. సరిపోలేదు అన్నీ ఇప్పటి వరకు చూపించాను కదా ఇంత అన్నమాట అండి. అక్కడ నుంచి ఈ పార్సల్ వచ్చినవి. ఇది ఈ కబోర్డు నిండిపోయింది, ఇక్కడ నిండిపోయింది, ఈ బుక్స్, తర్వాత ఈ బ్యాగ్స్, హెల్మెట్స్, ఇంక అన్నీ యూజ్ అయినవి. ఇంకా హెల్మెట్లు అయితే కంపల్సరీ కావాల్సినవి. నా బట్టలు, మా వారి బట్టలు, ఇదిగోండి యూనిఫామ్, ఇవి ఇంకా షూస్, ఇవంతా ఇప్పుడు ఇవన్నీ జస్ట్ నాకు తెలిసి ఇవన్నీ ఒక 100 కిలోలు అయ్యేవి కదా, ఈజీగా 100 కిలోలు అయిపోయేవండి. ఇవి మొత్తం పార్సల్ ఎంతకు వచ్చాయి తెలుసా? 2500 అనుకుంటా అన్ని. ఇవన్నీ పార్సల్ వచ్చాయి. ఇంక ఇవన్నీ పెట్టాము. ఓకే,
అయితే ఈ బట్టలు మళ్ళీ ఎక్కడ పెడుతున్నారా?
అదే ఆలోచించాలి ఎక్కడ పెట్టాలనేసి. ఎంత ఉంది కదా మా మీద కొంచెం చిన్న ప్లేస్, ఆ బట్టలు తీసేసి పెట్టేయడమే,
పెట్టు పెట్టండి పెట్టండి మరి అంతే.
వాసన వచ్చేస్తాయి. తీసేసి ఇంకా ఇచ్చేస్తాను యూజ్ ఇదన్నమాట.
ఇక మొత్తానికి 3 డేస్ అనమాట మేము రెస్ట్ లేకుండా ముగ్గురం కలిసి చేస్తే ఇంత పెద్ద ఇల్లు అయితే అయ్యిందండి. సో తమ్నేల్ కోసం కొన్ని పిక్స్ తీసుకున్నాను. అండ్ నేను ప్రతి ఒక్క వ్లాగ్లో కూడా చెప్తున్నాను కదండి, విశ్వనాథ స్వామి గురూజీది చాలా బాగా జరుగుతుంది. చాలామంది అడుగుతున్నారు అక్క బాగుంటుందా, బాగా చెప్తారా అనేసి. ఎస్ అండి, మీరు 100% మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మీరు ఒక్కసారి అండి స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. చాలామందికి కూడా బాగా జరిగిందండి. సో నెంబర్కి కాల్ చేయండి.